శ్రీవల్లి అలాగే సింధూర వాళ్ళిద్దరూ కూడా చంటికి ఊరు చూపించడం కోసం అని చెప్పి చంటిని బయటకు తీసుకొని వెళ్తారు. ఇంతలో అక్కడ ఒక తోట దగ్గర అయితే వాళ్ళు అలా ఆడుకుంటూ ఉంటారు. ఒక గవ్వల్ని తన ఫింగర్స్కి పెట్టుకొని చంటి తిని చంటి అని చెప్పి సింధూర అంటూ ఉంటుంది. అది చూసి చంటి అయితే వద్దమ్మాయి గారు అని చెప్పి అంటాడు. దాంతో సింధూర పర్వాలేదు చంటి తిను అని చెప్పి ఇస్తుంది. ఇక చంటి అయితే ఆ గవ్వల్ని తింటాడు. ఇక అలా మొత్తం చూశాక ఇంతలో శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, మీరిద్దరూ నిల్చోండి నేను ఫోటోలు తీస్తాను అని చెప్పి తన చేతితో క్లిక్ క్లిక్ అంటూ అంటూ ఉంటుంది. దాంతో సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా పక్క పక్కన నిలబడి ఫోటోలకి ఫోజులు ఇస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే ఫోటోలు తీస్తూ తీస్తూ ఇంకొక ఫోజు ఇవ్వక్క, ఇంకొక ఫోజు ఇవ్వు, ఇంకొకటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే చంటి మీద చెయ్యి వేసి పక్కన నిలబడి చాలా సిగ్గుపడుతూ నిలబడి ఉంటుంది. అది చూసి చంటి అయితే ఏంటి అమ్మాయి గారు నా మీద చెయ్యి వేసి కూడా ఫోటోలు తీసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సింధూర అలాగే చంటి వాళ్ళిద్దరూ కూడా అలా నిలబడడం చూసి అక్కడ ఉన్న శ్రీవల్లి అయితే ఫోటోలు తీస్తూ క్లిక్ క్లిక్ అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా ఫోటోలు దిగుతూ సరదాగా గడుపుతూ ఉంటారు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.